అసలు?
నిజంగా చెప్పాలి pujitha గారు ఇప్పుడు.
అప్పుడు సారంటే స్కూల్‌లో
<laughs>
నేను బెత్తంతో కొడతానని భయం లేదేంటి?
భయపడతాం గానీ <chuckles> ఇప్పుడా?
ఆ, అప్పుడే.
మీరా? నేనా?
ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒకవేళ సార్ బెత్తం తీసుకొని ఇలా ఉండు ఇలా కూర్చో అంటారేమని చెప్పి భయపడలేదు?
అప్పుడా?
నిజం చెప్పు.
అప్పుడు అలా ఎందుకు ఫీల్ అవుతాం?
<laughs> నిజం చెప్పాలి.
అంతా మన కంట్రోల్‌లో ఉంటది కాబట్టి అప్పుడు సారైనా ఎవరైనా ఇంక అంతేగా, అంతేగా అనాలిగా.
హ్మ్. అంతే. <laughs> ఆ!
<laughs> అలా అంతే అండి.
అది
అప్పుడైతే నేను భయపడలేదు. హ్యాపీ ఫీల్ అయ్యాను చాలా.
అది నా ఒపీనియన్ లేండి. అలాగే అసలు ఏంటి
<laughs>
<laughs>
ఏంటి బయట తీసుకొద్దాం అని చెప్పి అలా అడిగాను.
ఆ! సో, నిజంగా భయం లేదు మీకైతే ఇప్పుడు.
<chuckles> ఆ! నాకైతే ఇప్పుడైతే అసలు భయం
హ్మ్.
తనే నన్ను భయపెడుతుందండి ప్రెసెంట్
లేదు. అబ్బా!
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇది గూడా నిజం కాదండి.
ఆ!
<laughs> నేను
<chuckles>
మరి నువ్వే కదా అంతేగా అంతేగా అన్నావు.
మిమ్మల్ని భయపెడుతున్నానా?
<laughs> ఎవరిని ఎవరు భయపడతారు నిజం చెప్పండి?
<laughs>
అలాగేం లేదండి, సిట్యువేషన్ బట్టి తను నన్ను మా
హ్మ్. నిజంగా చెప్తున్నా మీ ఇంటర్వ్యూ చేస్తుంటే నాకు నిజంగా చాలా క్యూట్ కపుల్ నేను కూడా చెప్తున్నా.
<laughs>
మస్తు అనిపిస్తుంది నాకు గూడా.
thank you thank you Anil గారు, thank you so
<chuckles>
ఆ!
much.
ఇలానే మీరెప్పుడు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా.
Thank you so much అండి.
ఫస్ట్ ఆ రీల్స్ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేసినారు మీరు?
రీల్స్ నేను ఫస్ట్ మ్యారేజ్ అవ్వకముందు టిక్‌టాక్ ఉంటే నేను మా సిస్టర్ రీల్ ఆహ్, టిక్‌టాక్ చేసేవాళ్ళము.
హ్మ్.
ఫాలోవర్స్ బావున్నారు. బ్యాన్ అయిపోయింది.
అప్పటినుంచే. <chuckles> ఓకే.
అప్పటినుంచి. అప్పుడు సార్ చేసేవాళ్ళు కాదు కానీ నేను మా సిస్టర్ చేసేవాళ్ళము.
హ్మ్.
ఆహ్, సో, బ్యాన్ అయిపోయిన తర్వాత ఇన్‌స్టాగ్రామ్ నార్మల్‌గా యూజ్ చేశాను గానీ రీల్స్ పోస్ట్ చేయడం అలా ఏం లేదండి.
హ్మ్.
మ్యారేజ్ అయిపోయాక నాకు రీల్స్ మళ్ళీ చేద్దాం అనిపించి ఓకే. స్టార్ట్ చేద్దాం అనుకోని నేను చేశాను ఫస్ట్.
హ్మ్.
ఫస్ట్ సార్ చేసేవాళ్ళు కాదు రీల్స్. అంటే మనం ప్రొఫెషన్‌లో ఉన్నాము. సార్ కదా!
సారంటే సారే.
ఆ!
హ్మ్.
పేరెంట్స్ చూస్తే బాగోదు అని ఆ ఫీల్‌లో ఉండేవాళ్ళు. కానీ నేను చేసేదాన్ని.
హ్మ్.
తర్వాత నేను ఇలా స్టార్ట్ చేసా నేను సార్ కూడా చేయడం స్టార్ట్ చేశాక ఇంకా ఎక్కువ బా పాపులర్ అయ్యాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా
అవును సార్. ఏంటి మీ రీల్స్ చూస్తే నిజంగా అసలు మీరు ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నట్టు ఆ ఎక్స్‌ప్రెషన్‌లు అవన్నీ నిజంగా ఆల్రెడీ అలవాటు ఉన్నట్టే చేసినారు నిజంగా చెప్తున్నా అది.
<laughs>
ఎవరు నేనా?
మీరే. ఆ!
నాకన్నా తను బాగా యాడ్
<laughs>
ఆ!
చేస్తుంది కదండి.
అంటే మీరు ఒక ప్రొఫెషన్ నుంచి రీల్స్ చేసారు కాబట్టి సో, డిఫరెన్స్ ఉంటది. సో,
అవును.
యా యా ఆల్రెడీ నేను ఇండస్ట్రీలో,
అమ్మాయిలంటే ఇగ మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
హ్మ్.
మీరు నా షార్ట్ ఫిలిమ్స్ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే surendra kumar షార్ట్ ఫిలిమ్స్ అని ఒక fourteen to fifteen short films వస్తాయండి.
ఓకే.
నేను స్కూ బీటెక్ ఇంకా స్కూల్ కన్నా బిఫోరే షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ చేశాను.
స్కూల్ కన్నా బిఫోరే.
ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ నుంచి
అసలేంటి మేడం సారు. ఆ!
<laughs>
షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏదో సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి, ఎందుకంటే మూవీ అనేది ఒక మీడియం, మనం సొసైటీకి ఏదైనా మంచి మెసేజ్ చెప్పాలని ఆ ఉద్దేశంతో చాలా షార్ట్ ఫిలిమ్స్ చేశాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రీసెంట్గా ఒక మూవీ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఓకే. అందులో యాక్ట్ చేసారా?
నేను హీరో, తన హీరోయిన్.
ఓహ్! సూపర్. <chuckles> ఆ!
దానికి ఆ మూవీకి మళ్ళీ నేనే డైరెక్టరు.
<chuckles>
మూవీయా? షార్ట్ ఫిల్మా?
మూవీ అండి,
movie.
Movie, movie తీస్
ఓహ్! సూపర్. ఆ!
ఒక మంచి బడ్జెట్తో చేసాము. రవికాంత్ గారు అని యూఎస్లో ఉంటారు ప్రొడ్యూసరు, ఆయన ప్రొడ్యూస్ చేశారు యూఎస్ నుండి.
ఓకే. హ్మ్.
హోప్ఫుల్లీ అప్కమింగ్
హ్మ్. మూవీ పేరు రిలీజ్ చేస్తాను.
లోకమెరుగని కథ.
'లోకం ఎరగని కథ.'
యా,
అవును.
ఓకే. ఇక్కడనేనా షూట్ అంతా?
టీజరు, లిరికల్ వీడియోస్ అన్నీ సరిగమలో రిలీజ్ అయినాయి.
ఓకే. రిలీజ్ అయిపోయింది ఆల్రెడీ.
యా, రిలీజ్ అవుతున్నాయి. ఇంకా ఇంకా లిరికల్స్ ఉన్నాయి, ట్రైలర్ ఉంది, ఇంకా రిలీజ్ అవ్వాల్సినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. సో, త్వరలో సెవెంటీ ఎంఎంలో కూడా చూడబోతున్నాం మీ కపుల్‌ని.
ఆ!
ఆ! So, feeling excitement.
ఆ!
ఆ!
అవునండి.
అసలు మీరు అనుకున్నారా మేడము?
ఏమని?
ఇలా ఆ సార్‌ని మ్యారేజ్ చేసుకునే ఒక క్వెషన్ మార్క్, ఒక డిఫరెంట్ లోకం అది. దాని తర్వాత ఈ మూవీ ఇండస్ట్రీస్‌కొస్తా అని చెప్పి, ఇలా మూవీ తీస్తామని చెప్పి, ఇలా లైఫ్ ఉంటదని చెప్పి.
అవునండి. ఇంకొకటేంటంటే నేను సిక్స్త్, సెవెంత్ ఉన్నప్పుడు సార్ నాతో ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు.
అప్పుడే.
యా,
అప్పుడే.
సార్ నిజంగా చెప్పండి సార్. అప్పుడు లవ్ ఉండేనా లేదా తన పైన?
ఏంటి? లేదు లేదండి,
<laughs>
నిజంగా చెప్పండి.
లేదు లేదు. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి మల్టీ టాలెంటెడ్, మంచి.
ఓకే.
ఆ!
సెట్ అయింది.
అవును.
జంట.
యా,
హ్మ్.
<laughs>
హ్మ్.
సో వాళ్ళ క్లాస్లో తిను అన్ని డ్యాన్స్ వేయడం కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ తను చైల్డ్ ఆర్టిస్ట్గా ఆల్రెడీ ఒక టూ ఫిలిమ్స్ కూడా చేసింది.
ఓకే.
ఆ పర్స్పెక్టివ్లో నేను తను చూస్ చేసుకున్నాను. తను నా షార్ట్ ఫిలింలో స్టూడెంట్, నేను మాస్టర్ని.
అందులో గూడా?
ఆ!
అందులో కూడా
అరే!
అందులో గూడా నేను స్టూడెంటు స
ఆ!
ఇదేదో నేను హీరో తన హీరోయిన్ అప్పుడు చేయలేదు మేము.
<laughs>
ఓహ్! సార్ మైండ్‌తోనే చేసిండు మొత్తం.
ఆ!
హ్మ్.
అవునండి.
చాలా ఆలోచిస్తారు కదా సార్ మీరు?
ఆహ్
ముందు చూపు చాలా ఉంటట్టుంది మీకు.
ఏంటి
చాలా.
నెక్స్ట్ ఏం చేయబోతా? నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి? ఫ్యూచర్ సెట్ ఏంటి అని చెప్పి చాలా ఆలోచిస్తట్టుర్రు మీరు.
యాహ్!
మేబీ ఏమోనండి, నేను
అవునండి. చాలా.
<laughs>
చాలా చాలా
<laughs>
ఆ!
చాలా చాలా అని బురదిప్పుతున్నావు.
ఆ!
ఆ!
నిజంగానే అండి. చాలా ముందు చూపన్నమాట ఈయనకి.
హ్మ్.
హ్మ్.
ఆల్రెడీ సార్ ఫ్యూచర్ చెప్పేసినట్టున్నా మీకు.
ఏంటి?
అట్ల ఆ!
ఇలా ఉండాలి, అలా ఉండాలి మనం అది అని చెప్పి. ప్రతి ఒక్కరికి ఉంటది సార్.
అలాంటివి చాలా ప్లాన్ చేసుకుంటా.
నాకు కూడా ఉంటది. నేను పెద్ద యాంకర్‌ని కావాలా, నాకు కూడా మస్తుంటాయి. అట్లా.
ఆ!
హ్మ్.
అంటే ఆహ్, చాలా వరకు ఏంటంటే మనం అన్ చాలా మంది ఏమనుకుంటామంటే అనుకోని ఇలా అవుదాం అనుకుంటాము.
అవును. <clears throat>
ఆహ్, కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఆగిపోతాం గూడా. కానీ సార్ అది ఏ సిట్యుయేషన్ అయినా దాన్ని ఫేస్ చేసి ఆయన అనుకున్న దాన్ని కన్ఫర్మ్‌గా అది సాధిస్తారనమాట.
హ్మ్. హ్మ్. అందుకే సార్ అయిండు.
ఆ! అందుకే సారయ్యారు.
<chuckles> ఆ!
<chuckles>
మేడం కోసం సాంగ్ డెడికేట్ చేయమంటే ఏ సాంగ్ పాడతారు?
జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఎలా, నా ఫేవరెట్ సాంగ్ అండి అది.
ఓకే.
తను చూసినప్పుడల్లా నాకు ఆ సాంగే గుర్తొస్తుంది.
ఆ!
ఎందుకంటే తనని అలా వెన్నెల్లో ఆ పాట పాడుతూ నిద్రపుచ్చాలని అదొక అదొక మెమరీ.
హ్మ్. హ్మ్.
<chuckles>
సో, మేడం మీకు?
నేను సార్‌కి డెడికేట్ చేయమంటేనా?
డెడికేట్ చేసి ఒక మంచి సాంగ్. హ్మ్.
ఆ! ఓకే అండి. ఇప్ అంటే నా వాయిస్
ఫీల్ ఫీల్‌తో, ఫీల్‌తో చేయాలి సాంగ్.
ఫీల్తో తను చేయాలి, నేను కాదు.
ఆ! తను చేయాలి. అదే చెప్తున్నా నేను.
<laughs> ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే, నేడు రేపో ఏనాడో నీ జంటై ఉంటాలే, ఏనాడో రాసుండేలే కనుకే నీ తోడయ్యాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే.
ఆ!
ఏంటండి మమ్మల్ని ఇద్దరిని సింగర్స్ చేసేస్తారు ఏంటి?
<laughs> ఆ!
మమ్మల్ని ఇద్దరిని సింగర్స్ కూడా చేద్దామని డిసైడ్ అయ్యారా ఏంటి మీరు?
మల్టీ టాలెంటెడ్.
ఏమో రేపటి నుంచి మీరు ఎవరైనా సింగర్గా పాడమంటారేమో అని డౌట్ వస్తుందండి నాకు.
ఆ! అంటే మీరు ఎప్పుడైనా అలా ట్రై చేసారా?
లేదు లేదు అలా చేయలేదు.
సింగింగ్ అహా!
ఓన్‌గా సాంగ్.
లేదు లేదండి.
నిజంగా ఒక డాన్సర్ ఉండు, ఒక యాక్టర్ ఉండు, ఒక సింగర్ ఉన్నాడు. సో అన్ని కలిపితే మీ ఇద్దరు అనుకుంటా నాకు తెలిసి.
<chuckles>
తను నాకన్నా మంచి డ్యాన్సరు, యాక్టరు, అన్ని రకాలుగా she is very multi talented.
ఓకే. Okay.
మనదేం లేదు, మనకి డైరెక్షన్ ఎక్కువ ఇంట్రెస్ట్, కొంచెం యాక్టింగ్ వచ్చు.
హ్మ్. అంటే సార్ కాబట్టి కొంచెం ఉంటుందిలే ఆ మాత్రం.
ఆ!
లాస్ట్‌కి ఇప్పుడు వచ్చే మూవీలో కూడా sir స్టూడెంటా లేకుంటే హీరోయినేనా?
Heroine,
Hero, heroine.
hero heroine,
Last conclusion ఇచ్చేసారు అయితే.
ఆ!
ఆ! ఎలా ఉండబోతుంది సార్ ఆ movie?
village backdrop movie అండి, మంచి లవ్ స్టోరీ, కొంచెం రామ్ కామ్
ఓకే. అంటే మీ స్టోరీయా కంపోజిషన్?
అహా! కాదు కాదండి.
మాదేం కాదు,
మా స్టోరీ కాదు.
ఆ!
Message oriented love story.
హ్మ్.
ఆహ్
కొంచెం రామ్ కామ్గా ఫస్ట్ హాఫ్ అంతా లవ్ స్టోరీ ఉంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం మెసేజ్ ఓరియంటెడ్గా వెళ్తుంది.
ఓకే. హ్మ్.
మంచి ఫైట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కాంబినేషన్ మంచి లవ్ సాంగ్స్ ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా లవ్ సీన్స్ ఉంటాయి, బాగుండిద్ది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చేసేటప్పుడు సో ఇద్దరికి కింద కామెంట్స్ వస్తుంటాయి కామెంట్ బాక్స్‌లో.
హ్మ్.
సో కొన్ని నెగెటివ్ వస్తాయి, కొన్ని పాజిటివ్ వస్తాయి.
అవునండి. హ్మ్.
అలాంటివి చదివినప్పుడు ఫస్ట్ బ్రో మీకేమనిపిస్తుంది? అంటే పాజిటివ్ వస్తే మంచిగా అనిపిస్తుంది, కొంచెం నెగిటివ్ వస్తే మనం కూడా ఆ రోజు కొంచెం ఆలోచిస్తాం, అరే ఎందుకు ఇలా పెట్టారు అని చెప్పి. సో అలాంటి ఏదైనా మెసేజ్ మీకు ఒక తగిలిన మెసేజ్ ఏదైనా ఉందా?
అంటే అలాంటి మెసేజెస్ చూసినప్పుడు ఫస్ట్ బా జనరల్గా ఎవరికైనా బాధ అనిపిస్తుంది అండి, అంటే ఒక్క సెకండ్ బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
బట్ ఇమీడియట్గా మనం ఓవర్కమ్ చేయాలి, దాన్ని పట్టించుకోకపోవడమో దాన్ని డిలీట్ చేయడమో ఏదో ఒకటి చేస్తాం.
హ్మ్.
దాన్నే పట్టించుకొని దాని గురించి ఆలోచించి మనం మైండ్ని ఖరాబ్ చేసుకోవడం తప్ప ఏముండదు కదా.
హ్మ్.
సో ఇద్దరం కూడా విత్ ఇన్ మిల్లీ సెకండ్స్లోనే అసలు ఆ మెసేజ్ ఉందని కూడా మేము మర్చిపోతాం, వాటిని పట్టించుకోము.
ఓకే. హ్మ్. హ్మ్.
పాజిటివ్ ఉన్నవి ఎంకరేజింగ్గా తీసుకొని ముందుకెళ్తాము, నెగిటివ్ ఉన్నవి పట్టించుకోకుండా ఉంటాం ఎక్కువ.
హ్మ్. సో మేడం మీరు?
మేము రీసెంట్‌గా ఒక కామెంట్ చదివాము. ఏంటంటే మీరు ఇద్దరు చాలా బావున్నారు. నా దిష్టి తగిలేలా ఉంది. నేను మీ ఇద్దరికి దిష్టి తీస్తున్నాను అని చెప్పి. ఇలాంటి చాలా కామెంట్స్ వచ్చినాయన్నమాట.
అవును. హ్మ్.
ఇ ఇలాంటి పాజిటివ్ కామెంట్స్ ముందు నెగెటివ్ కామెంట్స్ అసలు మేము పట్టించుకోమనమాట. ఇంత పాజిటివ్‌గా మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్‌లా వాళ్ళు చూస్తున్నారు. ఆహ్, చాలా హ్యాపీగా ఉ అనిపిస్తది. ఇంకా వాళ్ళు పెట్టే కామెంట్స్ మాకు ఎంకరేజ్‌మెంట్‌లా ఉంటదనమాట.
హ్మ్.
వాళ్ళు మనల్ని చూస్తున్నారు కాబట్టి మనం ఇంకా ఎక్కువ చేయాలి. వాళ్ళకి నచ్చే కంటెంట్ ఇవ్వాలని చెప్పి ఇంకా ఎక్కువ చేస్తున్నాం రీల్స్ మేము.
హ్మ్.
కరెక్ట్ అండి, ఎందుకంటే హండ్రెడ్లో రేర్గా ఉంటాయి, టూ are త్రీయే నెగిటివ్ ఉంటాయి.
అవును.
Ninety percent of ninety percent above audience పాజిటివ్గానే పెడుతున్నారు.
హ్మ్.
సో పాజిటివ్గా పెట్టే వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచించాలి, కానీ వన్ ఆర్ టూ నెగిటివ్గా పెట్టే వాళ్ళ గురించి మనం ఆలోచించి ఏం ప్రయోజనం?
అంతే. హ్మ్.
సో, మేడం ఎప్పుడైనా రీల్స్ చేసేటప్పుడు ఫస్ట్ మంచిగా రెడీ అయితారు. రెడీ అయిన తర్వాత రీల్స్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఆ ఆ టైంలో నేను కొంచెం బిజీ ఉన్నా, రాలేకపోతున్నా అని చెప్పిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! <chuckles> అచ్చా!
<laughs> పక్కా ఉంటాయి అలాంటివి.
ఆ!
ఆ!
ఉన్నాయా?
ఆయన ఎక్కువ స్కూల్లో ఉంటారు.
హ్మ్.
నేను ఉంటాను. బట్ ఇలా రీల్స్ చేయాలన్నప్పుడు నేను ముందొచ్చి రెడీ అయి అంటే ఎక్కువ టైం పడతది కాబట్టి రెడీ అయిపోతాను. మొత్తం రెడీ అయిపోయాక ఒక టూ, త్రీ టైమ్స్ ఇలా జరిగిందనమాట. లేదమ్మా నేను బిజీగా ఉన్నాను. నేను రాలేను.
లేదమ్మా.
ఆ! అమ్మ ఎక్కువ నన్ను తల్లి అని పిలుస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. ఆ!
ఆ! నేను రాలేను తల్లి ఇంకా బిజీగున్నా అన్నప్పుడు ఆహ్, మాక్సిమం పాపం చేయడానికే ట్రై చేస్తారు. నేను అడిగానంటే అదేదైనా చేయడానికే ట్రై చేస్తారు.
హ్మ్.
ఇంకా అలాంటప్పుడు ఆహ్, ఒక టూ, త్రీ టైమ్సే కదా! మనం కూడా అర్థం చేసుకోవాలి కదా! అని నేను లైట్ తీసుకుంటా.
అర్థం చేసుకుంటారు.
ఆ!
హ్మ్. సో, ఇప్పుడు స్కూలుకెళ్తారా సార్? ఇప్పుడు కూడా ఎళ్తున్నారా?
రెగ్యులర్ రోజు స్కూల్కి వెళ్తాను.
స్కూలా? స్కూల్స్‌కెళ్తున్నప్పుడు మీ స్టూడెంట్స్ కూడా సార్ మీరు రీల్స్ బాగా చేసిర్రు. సో, వదిన ఎలా ఉంది? మేడం ఎలా ఉంది? అని చెప్పి వాళ్ళతో కన్వర్జేషన్ ఎప్పుడైనా నడిచిందా?
ఆహా!
అంటూ ఉంటారండి. అంటే రోజు క్లాసెస్లో అలాగా నేను అలౌ చేయను.
అంటే ఆ! ఓకే.
ఎప్పుడైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు, ఎప్పుడైనా స్కూల్లో చిన్న చిన్న సెలబ్రేషన్స్, ఫెస్ట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు స్టూడెంట్స్ వచ్చి నాతో ఇంటరాక్ట్ అవుతారు, వాళ్ళ మేడంతో కూడా ఇంటరాక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరదాగా మేము కూడా వాళ్ళకి అరే ఇవన్నీ మీరు and your free time okay మీరు, బట్ మీరు ఫోకస్ స్టడీస్ మీద చేయాలని ఎక్కువ మంచిగా గైడ్ చేయడానికి.
<chuckles> అవును. అవును.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఏజ్ ఉంది ఇలాంటివన్నీ చూడడానికి, ఫోన్లో యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయడానికి.
అవును.
మేము వాళ్ళకి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వం.
హ్మ్.
ఇంటరాక్షన్ అంటే ఎప్పుడైనా ఫెస్ట్ సెలబ్రేషన్స్ అప్పుడే ఓన్లీ వాళ్ళకి కొంత లీనియన్స్ ఇస్తాం.
ఓకే. ఆ!
హ్మ్.
మా మా మాకు సార్ అంటేనే భయమైతది.
<chuckles>
పైగా మ్యాథ్స్ సారు.
ఆ! మ్యాథ్స్, మ్యాథ్స్ సారండి ఆయన.
ఆ! హ్మ్. ఆ! అదే చూసినా నేను.
ఆ!
ఆ!
ఆ! ఆహ్, ఎలా అంటే సారు నాకు మ్యాథ్స్ రాదు అస్సలు రాదండి.
సేమ్ నాకు కూడా మ్యాథ్స్ రాదు.
మీకు కూడా రాదా? ఆ!
<laughs> మ్యాథ్స్ రాదు.
ఆ! అంటే మనలాంటోళ్ళు చాలా మందుంటారు మ్యాథ్స్ రాని వాళ్ళు.
ఆ!
నేను ఇప్పటికి కూడా సార్‌ని ఏమని అడుగుతానంటే, మీకు మ్యాథ్స్ ఎలా వచ్చింది?
ఆ!
అసలది ఎలా అర్థమయ్యిద్ది? ఎలా చేయాలనిపిస్తది మీకు మ్యాథ్స్? ఇలానే అడిగి ఇప్పుడు ఇలా అడుగుతున్నాను.
హ్మ్.
అప్పుడైతే నాకెలా ఉండేదంటే అమ్మో! సారొస్తున్నారు. సెవెంత్, ఎయిత్ వరకు ఏం చేసేదాన్నంటే సార్ చెప్పిన ప్రతి సమ్ము బట్టి పట్టడం.
హ్మ్.
ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేయడం.
<chuckles> ఆ!
ఆ కొట్టేస్తారేమో అని భయంతో త్వర త్వరగా చేసేసి చూపించడం.
ఆ!
ఇంకా నైన్త్, టెన్త్ అంటే మార్క్స్ రావాలి. టెన్త్‌లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలి కాబట్టి అప్పటి నుంచి అర్థం చేసుకోవడం ట్రై అదే నేర్చుకున్నాను. ఆహ్, సార్ చాలా బా చెప్తారనమాట.
మ్యాథ్సా?
ఆ! మ్యాథ్స్ చాలా బా చెప్తారు.
హ్మ్.
సార్ చెప్పిన చెప్పాక అర్థమైంది మ్యాథ్స్ ఇంత ఈజీగా ఉంటది అని చెప్పి.
ఈజీయా మ్యాథ్స్ ఇప్పుడు మీకు?
ఆ! ఇప్పుడు ఈజీ అయింది.
<chuckles> ఆ!
ఆయన చెప్పాక ఈజీ అయింది నాకు.
టెన్త్లో దానికి మ్యాథ్స్ టెన్ వచ్చినాయి కదా,
టెన్ ఔట్ ఆఫ్ టెన్ వచ్చినాయండి maths.
C G P A ten out of ten maths tenth.
Oh! Super.
ఆ!
Sir నేర్పించింది.
Eighth eighth వరకు తనకి మ్యాథ్స్ అంటే భయం అండి.
ఆ!
ఓకే.
హ్మ్.
నైన్త్ వరకు.
హ్మ్.
టెన్త్ ఒకటే నేను పిల్లలకి చెప్తాను, ఓన్లీ టెన్త్ స్టూడెంట్స్కి నేను
టెన్త్ స్టూడెంట్స్‌కి మ్యాథ్స్ చెప్
హ్మ్.
మ్యాథ్స్ డీల్ చేసేవాడిని.
హ్మ్.
సో తనకి టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చింది మ్యాథ్స్.
సార్ ఇంకోటి చిన్నప్పుడు వింటుండే మేము. మ్యాథ్స్ రాకుంటే అరే లేడీస్ ఫింగర్ తింటే, బెండకాయ తింటే <laughs> మ్యాథ్స్ ఈజీ వస్తది.
మ్యాథ్స్.
బ్రెయిన్ పెరుగుతదని చెప్పి చెప్పేటోళ్ళు వాళ్ళు.
ఏమోనండి.
నాదే <laughs>
<laughs> లేదండి.
విన్నారా మేడం మీరు?
నాకు మ్యాథ్స్ రాదు గదా!
నేను ఇదే ఫస్ట్ టైం.
మా మ మా మదర్ చాలా సార్లు పెట్టారు.
హ్మ్.
అలా ఏం నాకు మ్యాథ్స్ రాలేదండి.
అహా! ఎప్పుడైనా ఇన్నారా ఈ డైలాగ్ ఎప్పుడైనా?
నేర్చుకుని ఆ! విన్నాం. చాలా సార్లు విన్నాము, చేసాము గానీ మ్యాథ్స్ ఎప్పుడు
<laughs> నేను కూడా సార్ చాలా సార్లు మా మమ్మీకి పొద్దున్నే లేసి, మమ్మీ బెండకాయ ఎందుకురా అంటే మ్యాథ్స్ ఎగ్జామ్ ఈరోజు.
ఆ! హ్మ్.
<laughs>
<laughs>
<laughs> ఓకే.
మ్యాథ్స్ ఎగ్జామ్ కాబట్టి బెండకాయ తినాల్సిందే ఈరోజు.
నేను ఇదే ఫస్ట్ టైమ్ వింటున్నా.
ఆ!
ఆ! అవును సార్, నిజంగా మీరు విన్నారా ఇంతకుముందుకి?
<chuckles> ఆ! నేను నేను విన్నామండి.
ఓకే.
చేసాం గూడా అట్లా.
ఆ!
ఓకే. ఓకే.
సార్ ఇప్పుడు సార్ గురించి కొన్ని తెలియని విషయాలు.
తెలియని విషయాలా?
విషయాలు. ఆ!
ఆహ్, తెలియని నేను గమనించినవి.
మీరు గమనించినయి. హ్మ్.
ఎవరికీ తెలియనివా?
ఆహ్
ఆ!
ఓకే. నీకు మాత్రమే తెలిసినవి.
హ్మ్. అంటే సార్ గురించి ఎవరికీ తెలియని విషయాలు కేవలం మీకు మాత్రమే తెలిసినయి.
సారు ఆహ్, సార్ చాలా మ ఎక్కువ ట్రాన్స్‌పరెంట్‌గానే ఉంటారు.
హ్మ్.
ఆహ్, ఒక్కటేంటంటే ఆయన చాలా ఎమోషనల్ అన్నమాట. అది ఎవ్వరికి ఎక్కువ తెలీదు.
సారా? హ్మ్.
అంటే వాళ్ళ పేరెంట్స్ ముందు గూడా ఆయన ఎక్కువ ఎమోషనల్ అవ్వరు.
ఆ!
నా దగ్గర ఇంకా బా ఎమోషనల్ అవుతారాయన.
ఓకే.
ఆహ్, అదొక్కటే అండి ఎమోషనలే ఎక్కువ. ఎవ్వరికీ తెలియని విషయమైతే
సార్ చాలా స్ట్రాంగ్ ఉంటట్టుండు.
అసలు నేను తన దగ్గర ఏడ్చానంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏడుస్తా.
అయ్యో! ఆ!
ఆ!
అంటే ఇప్పుడు తనని నేను అనుకుంటాను కాబట్టి ఆ ఎమోషన్ నేను తన ఒక్క దగ్గర దాని దగ్గరే బయట పెడతాను.
అంత
ఇంకెవరి దగ్గర బయట పెట్టను.
ఆ! ఇష్టమైన వాళ్ళ దగ్గర కష్టాలైనా బయటికొస్తాయంటారు.
ఆ!
అంటే ఇంకా వైఫ్ అంటే ఏంటండి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే ఆల్మోస్ట్ తను మనలో సగం.
హ్మ్.
ఆహ్, అందుకనే నా ఎమోషన్స్ ఏమున్నా సరే ఇంక నేను తన దగ్గరే కదా ఓపెన్ అవ్వాలి.
ఆ!
ఇంక తన దగ్గర కూడా షేర్ చేసుకోకపోతే ఎట్లా?
అవును. అది వాస్తవం.
హ్మ్.
సార్ గురించి మీకు నచ్చే క్వాలిటీస్.
నచ్చే క్వాలిటీస్ అండి?
నచ్చే క్వాలిటీస్.
ఆహ్, నా విషయంలోనా?
మీ విషయంలో అయినా సరే గాని.
నా విషయంలో అయితే బా ఎక్కువ రెస్పాన్సిబుల్‌గా ఉండడం.
హ్మ్.
ఆహ్, లవ్వు, కేరు నాకు చాలా ఇష్టమనమాట. ఆయన నా విషయంలో ఉండేదైతే.
ఓకే.
ఆహ్, మిగిలిన విషయాల్లో కూడా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఇష్టము.
హ్మ్.
ఆహ్, ఇంకోటి లాయల్టీ.
హ్మ్.
చాలా లాయల్‌గా ఉంటారు.
హ్మ్.
ఆయన.
సార్ గురించి నచ్చనివి?
నచ్చనివా?
హ్మ్. ఓపెన్‌గా చెప్పాలి.
ఆహ్, ఏదైనా నేను మాట్లాడి ఆ! ఇది ఆయనకి తెలుసు నేను చెప్తానని. <chuckles> ఏదైనా నేను మాట్లా ఆ!
<laughs> తెలవనివి. హ్మ్.
ఓకే.
సార్‌కి తెలవంది మీకు నచ్చంది.
నాకు కూడా తెలియదులే చెప్పు.
ఆయనకు తెలియంది
అగో <laughs>
క్వెషన్స్ బాగా
<chuckles>
ఇప్పుడు కూడా ఇప్పుడు
అడుగుతున్నా.
ఆయనకి ఆయనకి నచ్చనివి నేను తెలియకుండా ఎలా ఉంటా ఎలా ఉంటదండి?
కూడా సపోర్ట్ చేస్తుంది సారు. హ్మ్.
మీరు నాకిది నచ్చనిది చేస్తున్నారని చెప్పి ఫస్ట్ గొడవ పెట్టేసుకుంటాం కదా! కన్ఫర్మ్ తెలియకుండా అయితే ఉండదు.
ఏముండయంటారా?
ఆహ్, మేమిద్దరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము.
హ్మ్.
నేనేదైనా చెప్తున్నాననుకోండి, ఏదైనా క్వెషన్ అడిగాననుకోండి,
హ్మ్.
నేనను.
అది వినేసి వింటారు.
ఆ!
ఆహ్, ఆయనకర్థమైతది. ఏదో ఆలోచించుకుంటూ ఒక గంట తర్వాత దానికి రిప్లై ఇస్తారనమాట.
మస్తు బాధనిపిస్తది.
అసలు నాకైతే స్టార్టింగ్‌లో అర్థమయ్యేది కాదు. ఒక ఫైవ్ మినిట్స్ ఆహా!
ఆ!
ఈయన అర్థం చేసుకున్నారా ఏంటి అని చెప్పి ఇలా నేను చూస్తా ఉండేదాన్ని. ఆయన ఆన్సర్ ఎప్పుడు చెప్తారా అని.
హ్మ్.
ఆన్సర్ చెప్పరేంటి చెప్పరేంటి అంటే, ఆ! ఏదో ఆలోచిస్తున్నాను అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇంకిప్పుడు నాకు అలవాటయిపోయింది ఏంటంటే నేను అడిగేసి నేను వదిలేస్తా. ఒక వన్ అవర్ తర్వాత ఆయనొచ్చి ఆన్సర్ చెప్పాక ఆహా!
హ్మ్.
ఓకే.
ఓకే. ఆ!
అలా అలవాటయిపోయిందింకా.
డన్. <chuckles> ఇప్పుడు అలవాటయిపోయింది.
అంటే నలుగురు నేను ఎవరిలో ఉన్నా గానీ ఎక్కడో ఆలోచిస్తానండి.
ఎక్కడున్నా గానీ ఇప్పుడు తనతో ఉన్నా గానీ మళ్ళీ కూర్చొని తనతో మాట్లాడుతూనే ఇంకో చోట ఆలోచించేస్తా ఉంటా.
హ్మ్. హ్మ్. నిజంగా అప్పుడు పక్కనోళ్ళకి ఫుల్ కోపం వస్తది సార్ అప్పుడు.
మేబీ దానివల్ల అనుకుంటా.
ఆ!
హ్మ్.
కదా! అరే!
మామూలుగా
అది వాంటెడ్‌లీ చెయ్యము.
ఇంత ఓపెన్. సో, సార్ మీకు మేడం గురించి కొన్ని నచ్చని విషయాలు. వెయిటింగ్.
నచ్చనివి
నచ్చంది ఉండిద్ది. ఉండిద్ది.
నచ్చనివి ఏమీ లేవండి.
కన్ఫర్మ్.
ఉంటాయి సార్, ఎవరికైనా ఉంటాయి.
ఏ ఉంటాయి.
తన తన మీద నాకు నచ్చని విషయాలు పెద్దగా ఏమీ లేవు.
<chuckles>
పర్టిక్యులర్‌గా ఇది నాకు నచ్చదని చెప్పడానికి ఏమీ లేదు.
హ్మ్. అసలేమీ లేదు.
హ్మ్. ఏమి లేవు.
సార్ ఆలోచించుకోండి సార్.
నచ్చ ఎంత ఆలోచించినా ఏమి గుర్ ఏమి తెలియట్లేదు.
<laughs> ఓకే. ఏమీ లేవు.
ఆహ్, పర్టిక్యులర్‌గా నచ్చనివంటే ఏమి లేవండి.
హ్మ్.
కాకపోతే కొంచెం అప్పుడప్పుడు అలుగుతా ఉంటది.
హ్మ్. ఇగ అమ్మాయిలన్నప్పుడు అలుగుడు
ఇంకా అదొకటే చెప్ప
అలగడం కామన్ అది.
కామను. ఆ!
అన్
అబ్బాయిలన్నప్పుడు పోయి వాళ్ళకు ఉంటది నిజంగా చెప్పండి మ్యామ్ మీరు. వచ్చి బతిలాడతారు.
అవును.
ఎప్పుడెప్పుడు వస్తారు? నేను ఎప్పుడెప్పుడు ఆ!
అవును. అవును. అలానే నాకైతే ఉంటది. మా హస్బెండ్ రావాలి, నన్ను బతిమలాడాలి. నేను ఎక్కువ సేపు అడిగిపిచ్చుకోవాలనుకుంటా గానీ, నేను వితిన్ మినిట్స్‌లో కూల్ అయిపోతా ఆయన నన్నడిగితే.
హ్మ్. అదే. ఆ!
నిజమే అది.
ఆ!
<chuckles>
క్యూట్ కపులా?
హ్మ్.
హ్మ్.
అంతే.
నచ్చే విషయాలు?
అన్నీ నచ్చుతాయి.
అమ్మో!
సార్ చెప్పండి సార్ మీరు మరీ మీరు.
ఆ!
తను మాట్లాడే విధానం నచ్చుతది.
<laughs> ఆ!
<laughs>
తను పెద్దవాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి నచ్చుతది. ప్రతి విషయంలో తను నాకు ఆహ్, చాలా మెచ్యూర్డ్‌గా ఉంటదనిపిస్తది.
హ్మ్. హ్మ్.
అన్ని విషయాలు నాకు నచ్చేవే. పర్టిక్యులర్‌గా ఇదే నచ్చుతది అని చెప్పడానికి ఏమున్నాయి?
హ్మ్.
ఏమీ లేవు.
హ్మ్. స one word about her.
Cute, smart అంతే.
ఆ!
<chuckles>
Cute, smart.
హ్మ్.
Okay. So, madam మీరు one word about her.
My everything అండి.
హ్మ్.
హ్మ్.
ఇట్లా ఏసుకోవాలి కథ.
హుహు.
<chuckles> హ్మ్.
<laughs>